అందరికీ నమస్కారం. జిల్లాలో 10th class exams రాసేవాళ్ళు అందరికీ రేపు మార్చి 17 ఎగ్జామ్స్ కాబట్టి ప్రతి ఒక్కరూ మీ హాల్ టికెట్లన్నీ జాగ్రత్త చేసుకొని సెంటర్లకి జాగ్రత్తగా చేరండి. ఎగ్జామ్స్ బాగా రాయండి, మంచి మార్కులు తెచ్చుకోండి, మంచి మంచి చదువులు చదవండి. ఎగ్జామ్స్ బాగా రాయండి. బాగా ఎగ్జామ్స్ రాసిన తర్వాత మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా, ఎండాకాలం ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇంటికి కూడా జాగ్రత్తగా చేరుకొని మళ్ళీ ప్రశాంతంగా చదువుకొని ఆ ఎగ్జామ్స్ క్వశ్చన్స్ అన్నీ ఒకసారి మళ్ళీ మొత్తం రివిజన్ చేసుకొని ప్రశాంతంగా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఎగ్జామ్స్ బాగా రాసి మీరు జాగ్రత్తగా మంచి మార్కులు తెచ్చుకొని మంచి మంచి చదువులు, మంచి మంచి పదవులు ఇవన్నీ సమాజానికి చాలా అవసరం. ఈ రోజుల్లో మానవ నైతిక విలువలు అవన్నీ కాపాడాలి. తర్వాత తల్లిదండ్రులకు, స్కూల్కి, ఉపాధ్యాయులకు అందరికీ మంచి పేరు తేవాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఆర్టీసీ పిల్లలకి అందరికీ ఫ్రీగా పాసులు ఇచ్చున్నారు. ఆయా బస్ స్టాండ్లకు వెళ్ళేసి ఆ టైంకి బస్సులు తెలుసుకొని ముందుగా ఆ బస్సులు ప్రయాణాలు చేసుకొని వెంటనే ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళేసి ఆ సెంటర్కి చేరి మీ రిజిస్టర్ నెంబర్లు అయ్యి ఏ రూమ్లో అవన్నీ జాగ్రత్తగా చేసుకొని అక్కడ కూడా టీచర్స్ అందరూ ఉంటారు. మీకు ప్రతి దానికి విషయం ఆడ ఏ ఏ రూము ఎక్కడ ఏంది మొత్తం విశదీకరంగా చెప్తారు. అక్కడ టీచర్లు అందరూ ఉన్నారు. ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా అక్కడ చేరుకొని ఎగ్జామ్స్ బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకొని ఆ స్కూల్కి కూడా మంచి పేరు తెచ్చుకొని మీరు కూడా మంచి మంచి కాలేజీలో బాగా చేరి మంచి మార్కులు తెచ్చుకొని మంచి ఉద్యోగాలు చేసుకొని సమాజంలో మీరు దేనికి ప్రతి దానికి కూడా ఏ ఏ సేవా కార్యక్రమాలు కూడా చేయడానికి ముందంజలో మీరు ఉండాలి. స్కూల్కి కూడా మంచి పేరు తెచ్చుకొని ఈ మానవ నైతిక విలువలను అవి కాపాడుకుంటూ ఈ పెద్దవాళ్ళని, ఈ సమాజాన్ని అవన్నీ ఆలోచన చేసుకొని మీరు చాలా జాగ్రత్తగా చదువుకొని ఉన్నత పదవుల్ని అలంకరించి సమాజానికి మీరు మీతో పని ఉంది కాబట్టి మీరందరూ బాగా చదువుకొని గొప్ప మార్కులు తెచ్చుకొని మీ జీవితాలు తొందరగా సెట్ చేసుకొని బాగా జీవించాలని నేను భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీకు వాటర్ కావాలంటే బాటిల్ పక్కన పెట్టుకోవచ్చు. అక్కడ ఇన్విజిలేషన్ సారు ఉంటారు. వాళ్ళకి చెప్పినా వాటర్ తెప్పిస్తారు. పోయేటప్పుడు కూడా మీరు టెంక వాటర్ తీసుకోండి. ఎగ్జామ్ సెంటర్లో కూర్చొని ముందు ఆ క్వశ్చన్ పేపర్ విశదీరంగా చదువుకొని ఏ సెక్షన్లో ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయో అవి బాగా రాయండి.
లైన్ టు లైన్ గ్యాప్ ఇచ్చి రైటింగ్ బాగా రాయండి. క్వశ్చన్ అయిపోగానే ఆ క్వశ్చన్ కింద గీత కొట్టండి. తర్వాత లాస్ట్లో ఈ వదిలిన క్వశ్చన్స్ అన్నీ బాగా లాస్ట్లో రాయండి. వాటి ఏ క్వశ్చన్ వదలకుండా ఎంతో కొంత మార్కులు పడతాయి కాబట్టి అందుకని మీరు మంచి ఉత్తీర్ణత సాధించుకోవాలని, ఈ జిల్లాకు మంచి పేరు తేవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. అందరికీ ఎగ్జామ్ ప్రతి వాళ్ళకి అందరికీ ఆల్ ద బెస్ట్. ఎగ్జామ్స్ బాగా రాయండి.